మిథున రాశి వారి జీవితంలో కలలో కూడా ఊహించని మార్పులు నక్కతోక తొక్కినట్లే ఉండబోతూ ఉంది. జనవరి నెల మొదలుకొని మూడు నెలల పాటుగా వీరి జీవితం ఇలానే ఉండబోతోంది. అసలు మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితంలో విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి కూడా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశివారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తుపల్లాలు ఎన్నెన్నో చూసి ఉంటారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండి వీరికి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారము చేయని వారి కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయండి. మిథున రాశి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా కొంచెం ఆచితూచి అడుగు వేయవలసి ఉంటుంది. ఈ రాశి వారి జీవితంలో గెలుపు అనేది ఈ సమయంలో మీకు ఎదురు పడబోతోంది. మనస్సౌఖ్యం ఉంటుంది. ముఖ్య విషయాల్లో మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు అనుకూలిస్తాయి. అనవసర విషయాల పట్ల కాలాన్ని వృధా చేయవద్దు. మనశ్శాంతి లోపించకుండా జాగ్రత్త పడండి. వెంకటేశ్వర స్వామి వారి దర్శనం మీకు శుభప్రదం. ఉద్యోగంలో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. నిర్మలమైన మనస్సుతో పనిచేయండి. ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. అందరినీ కూడా కలుపుకుని పోవడం అవసరం. వ్యాపారంలో అనుకూలత అనేది ఉంటుంది. ముఖ్య విషయాల్లో ఆత్మీయుల సలహాలు కూడా మేలు చేస్తాయి. చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో అభివృద్ధిని కూడా సాధిస్తారు. లక్ష్యాలకు చేరువవుతారు. అంతా శుభమే జరుగుతుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశివారికి ఈ సమయంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటో తెలుసుకుందామండి. మిథున రాశి వారికి వృత్తి జీవితంలో ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. నాలుగవ ఇంట్లో కేతువు మరియు పదవ ఇంట్లో రాహు ఉండడం చేత వారిపైన కుజుడు యొక్క అంశం కూడా అనుకూలంగా లేదు. విద్యలో మీ యొక్క ఉత్సాహం సహజంగానే పెరుగుతుంది మరియు మీరు సబ్జెక్టులను క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి కూడా కృషి చేస్తారు. ఇది మంచి పరీక్ష స్కోర్లకు దారితీస్తుంది. కుటుంబ జీవితం విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ మాసం మిథున రాశి వారికి ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. పదవ మరియు నాలుగవ గృహాలపైన రాహు మరియు కేతువు ప్రభావం కుటుంబ జీవితంలో వివాదాలకు కారణం కావచ్చు. ప్రేమ వివాహం మరియు వివాహం గురించి చూసుకున్నట్లయితే కనుక మిథున రాశి వారికి ప్రేమ కలయికలో అనుకూలమైనటువంటి ఫలితం ఉంటుంది. మీరు బృహస్పతి దశమంలో ఉండి ఐదవ సప్తమ గృహాలను చూస్తే మీ యొక్క ప్రేమ వివాహం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మిథున రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థికంగా లాభదాయకమైన నెలగా అయితే ఉంటుంది. పదకొండవ ఇంట్లో ఉండడం చేత మీ ఆదాయాన్ని స్థిరంగా ఉంచడానికి మిమ్మల్ని అనుమతించడం ద్వారా మీకు ప్రయోజనం కూడా చేకూరుతుందండి. సూర్యుడు పదిహేనవ తేదీన మీ యొక్క ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. సమయంలో ఆరోగ్య సమస్యలు తెరపైకి రావచ్చు. ఈ నెల మీరు దృష్టి సమస్యలు అలాగే ఛాతీ నొప్పి లేదా దృఢత్వం అనుభవించవచ్చు. ఈ రాశివారు శనివారం రోజున శని ఆలయాన్ని సందర్శించి శనిదేవుడి పాదాలను ఆవు నూనెతో కడిగినట్లయితే మీకు అంతా కూడా మేలు జరగనుంది. ఈ రాశివారికి వారి యొక్క జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంది. వీరు ఎవరి పట్ల అయినా సరే ప్రేమను పెంచుకుంటే దానికి వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏమైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వారు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని వీరు అందిస్తారండి. మిథున రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలను చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లను కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చురుకుగా ఉంటారు, అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. మిథున రాశి వారి ఆదాయం మరియు అదృష్టం గురించి చూసుకున్నట్లయితే కనుక మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలను ఎందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటుగా సంబంధిత మీడియాలో కూడా అగ్రస్థాయిని వీరు చేరుకుంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ యొక్క జీవితాన్ని గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు తేజవంతులుగాను సౌందర్యవంతులుగాను ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తి వ్యవహరిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరినీ కూడా కలిసి కలిసిపోయేవారుగా ఉంటారండి. మిథున రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక మిథున రాశికి చెందిన వారు నిలకడగా లేని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా కాస్తంత మోసగారి మాటలు కూడా వెలుగులోకి చూస్తాయి. ఈ రెండు లక్షణాలు కూడా వీరిలోని ప్రధాన బలహీనతలు. ఈ లక్షణాల కారణంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు వీరికి అందకుండా పోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందినవారు సర్వుల అభిప్రాయాలను అంగీకరించే స్వభావం కలవారుగా ఉంటారు. ఎటువంటి గందరగోళం కూడా లేకుండా నిశ్శబ్దంగా అనుకున్న దానిని సాధించేవారుగా ఉంటారు. చంచల స్వభావం కలిగిన మిథున రాశి వారి మెప్పును పొందడం చాలా సులభం. అయితే ఇదే కారణంతో వారికి దూరమయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. మిథున రాశి వారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చేయని వారు కావడంతో వారికి అనారోగ్య సమస్యలు తేలికగా కలుగుతాయి. జ్వరం నుండి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ ఉండదు కాబట్టి.
మిథున రాశి వారు వివిధ సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఈ రాశివారు కొన్ని జ్యోతిష పరిహారాలను పాటించాలి. ఈ రాశివారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. మిథున రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలను కూడా వీరు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మిథున రాశికి చెందిన వారికి పసుపు, ఊదా రంగు మరియు నీలం రంగు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలను ధరించడం వలన వీరు మానసికంగా ప్రశాంతతని పొందుతారు. ఈ రంగు ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు. మిథున రాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం అయితే ఉంటుంది. ఈ కారణంగా చేత మీరు కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కోసం ఒక పసుపు కొమ్మను పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కోసం మీ యొక్క గదిని ఎరుపు రంగు మరియు పసుపు రంగులతో అలంకరించండి. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠించండి. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశి వారు గోవులను పూజించి సేవించాల్సి ఉంటుంది. మీకు అవకాశం ఉన్నప్పుడల్లా ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నటువంటి నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. ఒక పచ్చరంగు గాజు బాటిల్ తీసుకుని బాటిల్ను గంగాజలంతో నింపండి. పూజా వస్తువులను విక్రయించే దుకాణాల్లో గంగాజలం అయితే లభిస్తుందండి. గంగాజలంతో నిండిన ఈ పచ్చరంగు బాటిల్ను ఏదైనా వ్యవసాయ భూమిలో పాతిపెట్టండి. ఈ తంత్రం చేయడం వలన మీరు చేపట్టిన విధంగా కార్యక్రమాల్లో విజయం అయితే సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా కొత్త పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.